Good morning all of you. Welcome to AnjanTV1News. Municipal councillor సమావేశ కార్యక్రమము ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం హిందూపురం పట్టణ కేంద్రం నందు మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో సమావేశ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో హిందూపురం సమన్వయకర్త దీపిక, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇతర తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు హిందూపూర్ మున్సిపాలిటీ ఎలక్షన్స్ అనేది జరిగినాయి. అందరికీ తెలుసు ఏం జరిగింది అని, ప్రజలందరికీ కూడా తెలుసు. వైఎస్ఆర్సిపి పార్టీలో గత మున్సిపల్ ఎన్నికల్లో 38 వార్డులు ఉంటే 30 సీట్లు వైఎస్ఆర్సిపి తరఫున మన కౌన్సిలర్స్ గెలుచుకున్నారు. ఒక పేరుతో, జగనన్న పేరుతో గెలిచిండే ఆ 30 సీట్లు ఈరోజు బాలకృష్ణ గారు ఫిల్మ్స్లో చెప్తారు, పార్టీ అంటే కన్న తల్లి లాంటిది, అలా ఇలా అని. కానీ బాలకృష్ణ గారు ఈరోజు మన పార్టీలు గెలిచిన కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రలోభాలకి మీరు గురి చేసి ఆర్థికంగా వాళ్ళని, పర్సనల్గా వాళ్ళని దెబ్బతీసి ఈరోజు ఆ పక్క లాక్కున్నారు. పోయిన కౌన్సిలర్స్ అందరికీ నేను చెప్తున్నాను, ఇది మీ రాజకీయ భవిష్యత్తుకి ఒక ఫుల్ స్టాప్ అన్నమాట. ఈరోజు మీరు ఎన్నిసార్లు గెలిచినారు? ఈరోజు పోయినటువంటి కౌన్సిలర్స్ మీరు ఎన్నిసార్లు గెలిచినారు? ఒకరో ఇద్దరో తప్పితే ఎన్నిసార్లు మీరు గెలిచినారు? మీకు రాజకీయ పాస్ట్ అనేది ఉందా? అలాగే ఈ 5 సంవత్సరాల్లో మీరు కౌన్సిలర్ అయ్యిండేది మాత్రమే తప్పితే మీకు భవిష్యత్ అనేది ఉండేది లేదు. ఇది గుర్తించుకోండి. ఆ పక్క పోతే మీకు మర్యాద కూడా ఉండలేదు. ఈరోజు మన వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్స్ తరపున మన వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్స్ కానీ మన పార్టీ కార్యకర్తలు కానీ ఎవరైతే నిలిచినారో వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గత ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ టీడీపీకి మన హిందూపుర నియోజకవర్గ ప్రజలందరూ పీఠం వేస్తున్నారు. ఎందుకో తెలియట్లేదు. ఒక్క డెవలప్మెంట్ అనేది రోడ్లు అవి ఇవి తప్పితే ఇంకేం చేస్తున్నారు అని నేను అడుగుతున్నాను. తండ్రి పేరు చెప్పుకొని ఇక్కడ రాజకీయం నడుపుతున్నారు. ఎన్నికైండేది మీరు బాలకృష్ణ గారు, పిఎల్ ఎందుకు నడుపుతున్నారు? మీ పేరు చెప్పుకొని పిఎల్ నడుపుతున్నారు. ఈ రోజు ఎలక్షన్ జరిగిండేది కూడా మీరు మన కౌన్సిలర్స్ ఎవరైతే ఉన్నారో ప్రలోభాలకి గురి చేసి వాళ్ళకి డబ్బులు ఆశ చూపించి డెవలప్మెంట్ అనే పేరు చెప్పి, మేము చేస్తాం డెవలప్మెంట్ అనే పేరు చెప్పి ఆ పక్క లాక్కొని వాళ్ళని ఎక్కడో రిసార్ట్ క్యాంప్ రాజకీయాలు నడుపుతున్నారు. ఈరోజు మీరు భయపడినట్లే కదా.
రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ సత్తా ఏమనేది చూపిస్తాం ఖచ్చితంగా. ఈరోజు సాక్ష్యము. ఏమైనా కానీ మన కుటుంబ సభ్యులందరూ ఏకగ్రీవంగా వస్తారు, పోరాడతారు. ఒక్క లీడర్ పోతే 100 మంది పుట్టుకుంటారు, ఒక్క లీడర్ పోతే 100 మంది పుట్టుకుంటారు. గుర్తు పెట్టుకోండి టీడీపీ వాళ్ళు. ఇది మేము ఒక వ్యక్తి పూజ చేసేలేదు, మన పార్టీని పూజిస్తాం వైఎస్ఆర్సీపీ వాళ్ళు. దీన్ని ప్రతి ఒక్కరు గమనించాలా. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని పక్కకి పెట్టి నిన్న సాయంత్రం నుంచి ఏకగ్రీవంగా అనే ఆ వాక్యాన్ని తీసుకొస్తూ టీడీపీ వాళ్ళు ఎన్నికల్ని నడిపినారు. మున్సిపల్ ఆఫీస్ దగ్గర బ్యానర్స్ అనేది పెట్టినారు. ఎన్నిక అవ్వకముందే ఎలా బ్యానర్స్ పెడతారు? నేను ఇది ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. Where is law protocol? Where is protocol? Balakrishna, I respect you so much. ఎందుకు ఆపలేదు మీరు? ఆ బ్యానర్స్ని ఎందుకు తీపిలేదు మీరు? రాని ఇంకా మనకి సీసీటీవీ ఫుటేజెస్ అనేది రాని అప్పుడు మేము మాట్లాడతాం. ఈరోజు జరిగిండేది అందరికీ తెలుసు, ప్రజలు కూడా గమనించినారు. మన హిందూపురం నియోజకవర్గాన్ని రాబోయే రోజుల్లో కాపాడుకోవాలంటే ఈ అబద్ధము పార్టీని ప్రజలందరూ అడ్డుకోవాలా. మీరు కాన మాట్లాడుకోకుండా ఉంటే నష్టపోయేది మన ప్రజలే. దయచేసి మన ప్రజలందరూ ఇప్పటికైనా మేలుకొని ఎవరైతే నిజమైన అభివృద్ధి చేస్తున్నారో, నిజమైన హామీలు పూర్తి చేస్తున్నారో దయచేసి ప్రజలందరూ గమనించాలా. ప్రజలందరూ ఇంతవరకు భయపడిండేది ఈ పక్కకు వచ్చేదానికి, యాడ మనకి పెన్షన్ పీకేస్తారో అవి ఇవి అని. హామీలే లేదంటే ఇంకేం చేస్తారు కూటమి ప్రభుత్వం మీకు? దయచేసి ఇవన్నీ మీరు గమనించాలా, ఎచ్చెత్తుకోండి. మన ప్రజలందరూ మేల్కోవాలని నేను అడుగుతున్నాను. మీ ద్వారా ఈరోజు ఈ సందేశం ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క ఆడబిడ్డకి, ప్రతి ఒక్క అన్నకి, పిల్లలకు కూడా చేరుకోవాలని నేను కోరుకుంటున్నాను.
కాదు, ఎలక్షన్ ఆఫీసరు.
అందరికీ నమస్కారం. ఈరోజు హిందూపురం చరిత్రలో ఒక బ్లాక్ డే, ఒక మాయని మచ్చ లాగా మిగిలిపోయింది. అనైతికంగా, అప్రజాస్వామికంగా మా కౌన్సిలర్స్ని పశువులను కొన్నట్టు, సంతలో పశువులు కొన్నట్టు కొని ఈరోజు ఒక మాజీ ముఖ్యమంత్రి తనయుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ గారు మున్సిపల్ చైర్మన్ ఎన్నిక చేసి వాళ్ళ పార్టీ కౌన్సిలర్ని మున్సిపల్ చైర్మన్ చేసుకున్నారు. ఇది ఎంత అప్రజాస్వామికంగా జరిగిందంటే ఈరోజు హిందూపురం ప్రజలందరూ గుర్తించాలి. 38 మంది కౌన్సిలర్లో 30 మంది కౌన్సిలర్లు మా పార్టీ గెలిస్తే, మా కౌన్సిలర్లందరినీ డబ్బుతో ప్రలోభాలు పెట్టి గురి చేసి కొని మీరు మున్సిపల్ చైర్మన్ని కైవసం చేసుకున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో హిందూపురం ప్రజలు గుర్తించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు సినిమాల్లో చెప్పేదేనా పార్టీ కన్నతల్లి లాంటిది అని, నిజ జీవితంలో లేదా? ఎంత పిరికి పంద చర్య అంటే, మీరు మున్సిపల్ చైర్మన్ కావాలి అనుకుంటే మా వాళ్ళని అంతా రిజైన్ చేయించేసి ఎలక్షన్కి వెళ్దాం రండి, గెలుచుకోండి మీరు మగవాళ్ళు అయితే, అప్పుడు మేము మిమ్మల్ని అభినందిస్తాం. ఇంత అనైతికంగా షాడో సీఎం, సెకండ్ సీఎం లాంటి వ్యక్తి ఎక్కడి నుంచినో వచ్చి ఈరోజు మీరు మున్సిపల్ చైర్మన్ని గెలిపించుకున్నారంటే మా వైఎస్ఆర్సీపీ పార్టీకి, మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారి బలానికి మీరు ఎంత భయపడ్డారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ రాబో తరంలో, రాబో ఎలక్షన్స్ లో ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరేస్తుంది. ఇక్కడ సేమ్ మాకు అధికారం వస్తుంది. ఆ రోజు మీ లీడర్లు కాదు, మీ పిఏలు కాదు, ఎవరు నిలబడరు ఇక్కడ అని చెప్పేసి అని తెలియజేస్తున్నాను నేను. మా పార్టీ ఎప్పుడూ కార్యకర్తలకు అండగా ఉంటుంది. ఈ రోజు మా కౌన్సిలర్స్ పార్టీతో పాటు నిలుచుకున్నారు, వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా ప్రతి ఒక్క కార్యకర్త కూడా మా పార్టీ అండగా ఉంటుంది, మేము అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒకే ఒక్క విషయం, మా కౌన్సిలర్లు బుద్ధి లేదు అమ్ముడిపోయినారు. మీకు కొనడానికి బుద్ధి లేదా? మీకు ఎలా కొంటారండి? బాలకృష్ణ గారు, మిమ్మల్ని సూటిగా ప్రశ్న అడుగుతున్నా, ఎలా కొంటారండి? 4 సంవత్సరాలు అయిపోతుంది ఈ మార్చితో. ఇంకొక 1 ఇయర్ ఆగిన తర్వాత ఎలక్షన్స్ పెట్టేసి ఆ రోజు ఎలక్షన్స్ లో వెళ్ళేసి మీరు గెలుచుకుంటే ఆ రోజు మీరు మగోళ్ళు అని చెప్పేసి అని అంటాం. ఇలాంటి చర్యలు అన్ని హిందూపుర ప్రజలు గమనిస్తుంటారు. రాబోయే ఎలక్షన్స్లో తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా వాణిని, మా వాయిస్ని మీ ద్వారా మా హిందూపుర ప్రజలందరికీ తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక ఎలక్షన్ కోడ్ అనేది ఉంటుంది. ఆ ఎలక్షన్ కోడ్ని ఉల్లంఘించి ఫ్లెక్సీలు అరేంజ్ చేయడం జరిగింది.
మీ కౌన్సిలర్లే కొంతమంది హాజరు
మా కౌన్సిలర్లు ఎవరు హాజరు కాలేదో వాళ్ళు పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం. మేము విప్ కూడా జారీ చేశాం. ఆ విప్ ప్రకారం వాళ్ళ కౌన్సిలర్ని వాళ్ళ పదవి తొలగించబడుతుంది.
2 రోజుల క్రితం కేరళ హైకోర్టులో ఒక స్టేట్మెంట్ అనేది జారీ చేసినారు. ఎవరైతే ఒక పార్టీ నుంచి గెలిచి వేరే పార్టీకి జంప్ అవుతారో వాళ్ళు రిజైన్ చేసి వెళ్ళాలి అనేది, అది మన పార్టీలో కూడా జారీ చేస్తాం. ఆ కోర్టు ఆదేశాలని కాదు, అది ఒక బాధ్యత అన్నమాట. పోయిన వాళ్ళు కూడా రిజైన్ చేసి పోవాల్సింది. ఖచ్చితంగా దీనిపైన లీగల్ యాక్షన్ అనేది మేము తీసుకుంటాం.
లీగల్గా ఫైట్ చేస్తాం. అలాగే మీ ద్వారా ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి. మమ్మల్ని అక్రమంగా ఇక్కడే మా పార్టీ ఆఫీస్ దగ్గర అడ్డుకొని టీడీపీ లీడర్స్ని మాత్రం మున్సిపల్ కాంపౌండ్ లేక అలో చేసినారు. బాలకృష్ణ వెహికల్లో కూడా లీడర్స్ వెళ్ళినారు. ఇది ఏంటి అని చెప్పేసి నేను పోలీస్ డిపార్ట్మెంట్ని క్వశ్చన్ చేస్తున్నా. మీరు మాకు ఒక హామీ ఇచ్చారు, మేము ఎవరిని సపోర్ట్ చేయకుండా నిష్పక్షపాతంగా నిర్వహిస్తామని చెప్పేసి హామీ ఇస్తే మేము వెనక్కి వచ్చాం. అలాంటిది మమ్మల్ని అడ్డుకొని టీడీపీ వాళ్ళని మాత్రం మీరు మున్సిపల్ గ్రౌండ్ లేక అలో చేశారు. ఆ సీసీటీవీ ఫుటేజెస్ తీసుకొనేసి ఖచ్చితంగా మేము లీగల్ ఫైట్ చేస్తాం. దీనిపైన ప్రైవేట్ కేసులు కూడా వేస్తాం మేము. ఇవన్నీ ఒక ప్రొసీడింగ్ ఆఫీసర్ కూడా బాధ్యత వహించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.
చాలా కష్టపడి తెలిసినారు.